Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ఎగ్ సూప్ అండి. ఇది ఎప్పుడన్నా మనకి కోల్డ్గా ఉన్నప్పుడు కానీ, ఫీవర్గా ఉన్నప్పుడు కానీ, నోటికి ఏది తినాలని లేనప్పుడు ఈ టైంలో మనం ఇలా సూప్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందులో ఇది వన్ ఆఫ్ the best అండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లో ఒక ఎగ్ని పగలగొట్టుకొని బీట్ చేసుకోవాలన్నమాట. బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బటర్ కొంచెం మెల్ట్ అయిపోయాక ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు కొంచెం వేయించుకోండి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగాక ఇందులో ఒక చిన్న కప్పు దాకా క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. చిన్న కప్పు దాకా క్యాప్సికమ్ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ దాకా కొరియాండర్ పౌడర్ అండ్ 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని దీన్ని 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో ఒక 2 గ్లాసెస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం ఎసరు వస్తూ ఉండిద్ది. ఇప్పుడు మనం ముందుగా బీట్ చేసుకున్నాం కదా ఎగ్ని, ఆ ఎగ్ వేసేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఎగ్ ఇందులో వేసిన వెంటనే ఉడికిపోయిద్దండి. వెంటనే ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఎగ్ ఉడికిపోయాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసేసుకొని 1 స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అండ్ వాటర్ మిక్స్ చేసిన కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి బాగా తిప్పుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే ఉండలు అనేది ఫామ్ అవుతాయి కదా, సో అలా ఫామ్ అవ్వకుండా ఉండాలి కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా మరిగించుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు బాగా మరిగించేసుకోవాలండి. అంతే, ఇంకా సూప్ని మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంకా ఆ పైన మనం కొత్తిమీరతో లైట్గా గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే, tasty tasty egg soup ready అయిపోయిందండి. ఎలా ఉందో ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.